రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ ఇంట పెళ్లి సందడి అంబరాన్నంటుతోంది. మరికొన్ని రోజుల్లో ఆయన చిన్న కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ వివాహం జరగనుంది. ఈ జంట నిశ్చితార్థం మొదలు ప్రతి వేడుక అందరినీ ఆకట్టుకుంటోంది. తాజాగా బుధవారం రాత్రి వీరికి మామేరు వేడుక నిర్వహించారు. ఈ సెలబ్రేషన్స్ కు బాలీవుడ్ నటీనటులు హాజరై సందడి చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో ఈ వేడుక ఏంటా అని నెటిజన్లు తెగ సర్చ్ చేస్తున్నారు. మామేరు అనేది గుజరాతీ సంప్రదాయ వేడుక. దీని ప్రకారం వివాహానికి ముందు వరుడు తల్లి పుట్టింటి వాళ్లు లేదా వరుడి మేనమామలు సంప్రదాయబద్ధంగా కాబోయే వధూవరులకు కానుకలు తెచ్చి ఆశీర్వదిస్తారు. అనంత్, రాధికా జంటకు బుధవారం ఈ వేడుక నిర్వహించారు. ఇందులో నీతా తల్లి పూర్ణిమ దలాల్, ఆమె సోదరి మమత తదితరులు అంబానీ ఇంటికి వచ్చి కాబోయే దంపతులకు బహుమతులు ఇచ్చి ఆశీర్వదించారు. ఈ వేడుకను అంబానీ కుటుంబం ఎంతో ప్రత్యేకంగా చేసింది. ఈ వేడుకలో పెళ్లి కూతురు రాధికా మర్చెంట్ ప్రముఖ డిజైనర్ మనీష్ మల్హోత్రా రూపొందించిన రాణి పింక్ లెహెంగాలో మెరిసిపోయారు. ఈ లెహెంగా బార్డర్పై దుర్గాదేవి శ్లోకాలను బంగారు తీగలతో ప్రత్యేకంగా ఎంబ్రాయిడరీ చేశారు. ఈ ఫంక్షన్లో రాధిక తన తల్లి నగలను వేసుకున్నారు. ఇక ఈ వేడుకలో ముఖేష్ అంబానీ మనవలు, మనవరాళ్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. డాన్సులు చేస్తూ సందడి చేశారు. బాలీవుడ్ తారలు జాన్వీ కపూర్, మానుషి చిల్లర్ తదితరులు హాజరయ్యారు. అనంత్, రాధిక వివాహానికి ఇప్పటికే అంబానీ కుటుంబం ఆహ్వానాల్ని మొదలుపెట్టింది. తొలి పత్రికను నీతా అంబానీ వారణాసిలోని కాశీ విశ్వనాథుని పాదాల వద్ద ఉంచి ఆశీస్సులు తీసుకున్నారు. ఆ తర్వాత ముంబైలోని పలువురు రాజకీయ, సినీ ప్రముఖులను ముఖేష్ అంబానీ స్వయంగా వెళ్లి ఆహ్వానించారు. తాజాగా గురువారం కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీ నివాసం టెన్జన్ పద్కు వెళ్లారు. సోనియా కుటుంబాన్ని ఈ వివాహ వేడుకకు ఆహ్వానించారు.